హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ vlog వచ్చేసి sweet చేశాను, అలాగే గరం మసాలా కూడా ప్రిపేర్ చేశాను అనమాట. ఇదిగోండి, కేజీ అయితే గరం మసాలా చేశాను. కేజీ గరం మసాలా ఎందుకు అనేసి అనుకుంటున్నారా? చెప్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీనికి తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే ఇదిగోండి, దాల్చినచెక్క వచ్చేసి నేను దగ్గర దగ్గర ఒక 150-200 గ్రాములు తీసుకున్నాను అనమాట. అంటే నేను ఎగ్జాంపుల్గా మాత్రమే తీసుకుని అన్నీ చేస్తానండి, కొలతలు అలాగేమీ పెట్టుకోను. ఎందుకంటే బాగా ఎక్స్పీరియన్స్ కాబట్టి టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కొంచెం అవగాహన ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు మసాలా అనేది tasty గా ఇంట్లోనే చేసుకుంటా. మసాలా పొడులు అయితే నేనేమి బయట తీసుకురాను. చక్కగా ఈ దాల్చినచెక్క చూసారా, ఇది వచ్చేసి పెద్ద పెద్దది వచ్చేసి డిమార్ట్లోది, ఆ బద్దలాగా ఉన్నది వచ్చేసి బయట అనమాట. అదే డిమార్ట్కి బయటకి డిఫరెన్స్. ఇదిగోండి, చక్కగా లవంగాలు వేయించేసుకున్నాను. నేనైతే కొంచెం అంతా వేయించుతానండి. ఇవి కూడా ఒకసారి ఊరికినే, అంటే చాలా రోజులు అయింది తెచ్చి, అందుకని చెప్పేసి అయితే జస్ట్ అలా ఫ్రై చేశాను. మిక్సీ పట్టాలంటే అవ్వాలి కదా, అందుకని. ఇక్కడైతే ధనియాలు ఒక 300-350 గ్రాముల దాకా తీసుకున్నాను. అంటే ఈ గ్లాస్ వచ్చేసి పావు లీటర్ గ్లాస్ కదా, సో 3 గ్లాసుల వరకు తీసుకున్నానండి, సరిపోదని చెప్పేసి. ఇదిగోండి, చక్కగా ధనియాలు కూడా అయితే మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ధనియాలు అనేది మనకి చాలా టేస్ట్ అనేది తెస్తుంది, ఒంట్లో చల్లవ చేసే గుణాన్ని ఉంటుంది కదా, అందుకని. ఇదిగోండి, ఇలా అన్నీ అయితే ఫ్రై చేసి చక్క పక్కన పెట్టుకున్నాను. ఇది ఆరే లోపు అయితే ఇంకొక sweet ఐటెం కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఆరిపోయింది. దీంట్లో అయితే చక్కగా పొడి చేసేసుకున్నా. నేనైతే ముందు లవంగాయ, దాల్చిన చెక్క, అనాస మొగ్గ, మరాఠీ మొగ్గ ఇవన్నీ అయితే దంచి చక్కగా తర్వాత ధనియాలు అనేది పట్టుకుంటాను. ఇదిగోండి, కొంచెం అంత ఇలాచీ కూడా వేసాను. ఇలాచీ ఎందుకు అంటే చెప్తున్నానుగా, నాకు మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, అందుకని ఇలాచీ కూడా వేసాను అనమాట. మీరు కూడా వేసుకోండి, చాలా tasty గా ఉంటుంది. ఇలాచీ ఏంటి అనేసి అనుకోవచ్చు, కానీ స్పైసెస్తో పాటు ఇలాచీ కూడా వేసుకోవచ్చు. కొన్ని కొన్ని బిర్యానీ సెంటర్స్లో చూడండి ఇలాచీ తగులుతాయి, అంటే ఇలాచీ వేసుకోవచ్చు. సో ఇలాగైతే చక్కగా చేసేసి రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది చక్కగా తయారైన తర్వాత అయితే మంచి ఫ్లేవర్ వస్తుందండి. మీకు కూడా అరోమా అనేది ఎంజాయ్ చేయండి చేసుకుని. ఇట్లా అయితే చక్కగా రెండు ధనియాలు మనం ప్రిపేర్ చేసుకున్న లవంగాయ దాల్చిన చెక్క పొడి ఉంది కదా, మరాఠీ మొగ్గ, అనాస మొగ్గ పొడి, ఆ పొడి అంతా అయితే చక్కగా మిక్స్ చేసేసుకోండి బాగా కలిసేదాకా. కలిసిన తర్వాత పక్కన పెట్టుకోండి. కొంచెం ఆరిన తర్వాత అయితే బాక్స్లో స్టోర్ చేసుకోండి. ముందే స్టోర్ చేసుకుంటే ఏమవుతుందంటే పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంత ఎందుకు చేస్తున్నాను అనేది పెద్ద డౌట్ వచ్చింది కదా, ఎందుకు చేస్తున్నానో కూడా చెప్తానండి. ఇదిగో కేజీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇది కరెక్ట్గా కేజీ అనమాట ఈ బాక్స్ అనేది. సో నేను కరెక్ట్ ఇంగ్రీడియంట్స్ వేసాను, కరెక్ట్గా 1 కేజీ వచ్చేసింది పౌడర్ అనేది.
ఇప్పుడైతే నేను ఇంకా ఈ పండక్కి అరిసెలు అనేది నేను ప్రిపేర్ చేయలేదు, అమ్మ వాళ్ళు వండేసి పంపించారనమాట. అరిసెలు అయితే 1 కేజీ బెల్లం తీసుకుని చక్కగా అరిసెలు వండుతున్నాను నేను ఒక్కదాన్నే. ఎప్పుడు కూడా మాకు ఇంట్లో మావయ్య గారు పిల్లలు అందరూ వండి చక్కగా హెల్ప్ చేస్తే ఐదుగురం కలిసి వండేసుకుంటూ ఉంటాం. అట్లాంటిది ఈ ఇయర్ ఒక్కదాన్నే కూర్చొని అయితే ట్రై చేస్తున్నాను అరిసెలు అనేది. చక్కగా బెల్లం 1 కేజీ తీసుకున్నాను కదా, పావు లీటర్ నీళ్ళు అయితే పోసుకున్నాను. పోసుకుని దాంట్లో అయితే మనం గడ్డలు లేకుండా చూసి వడపోసేసుకోవాలి. అలాగే వరిపిండి, ఇవి కోట బియ్యాన్ని రాత్రిపూట నానబోసి దాన్ని అయితే చక్కగా పొద్దున్నే మిల్లు పట్టించి జల్లిచ్చేసి పక్కన పెట్టుకోవాలి, ముర్రెలు ఏవి లేకుండా. ఇదైతే నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్. ఎప్పుడు మా పెద్ద బాబు ఉంటాడు కదా, మా పెద్ద బాబు అనేది పాకం చూస్తాడు అనమాట. తనకి బాగా తెలుసు పాకం ఏ టైంలో తీస్తే బాగుంటుంది అనేది. తనకి ఇప్పుడు మనం చేయించుతూ ఉంటే పిల్లలు మగపిల్ల ఆడపిల్లల అనేది కాదు కదా, ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది కదా. అలా మా పెద్ద బాబు నాతో పాటుగా బాగా నేర్చుకున్నాడు. చక్కగా టంగమనే పాకం రావాలి. ఇదైతే నేను రెండో పాకం ఇంకా తీయలేదండి. ఇక్కడ నేను చేసిన పొరపాటు ఏంటంటే, మనం నెయ్యి వేసుకునేటప్పుడు ఒక రవ్వ వెచ్చబెట్టుకుని వేసుకోవాలి. నేనైతే వెచ్చబెట్టకుండానే వేసాను, అదొకటే మిస్టేక్ అంట. చక్కగా ఇలా మనం జల్లించి పక్కన పెట్టుకున్న మురాలు లేకుండా ఉన్న పిండి ఏదైతే ఉందో దాన్ని అయితే ఈ పాకంలో వేసేసి బాగా కలిపేసేసుకోండి. ఎందుకు ఇవన్నీ ఎందుకు చేస్తున్నాను, పండగ వెళ్ళిపోయిన తర్వాత మసాలా ఏంటి, అరిసెలు ఏంటి అనుకుంటున్నారా? ఇది మా బాబుకి యుఎస్కే పంపుతున్నాను అనమాట, యుఎస్ఏకి. అందుకని చెప్పేసి ఈ ప్రిపరేషన్ అంతా ఇదంతా సండే జరిగింది. అనుకోకుండా అప్పటికప్పుడు ప్యాకింగ్ చేయాలి అనేసి ఇలా హడావుడి హడావుడిగా చేస్తున్నాను. అక్కడ పంపించాలి అంటే కేజీ లెక్కన పంపించాలి, మీకు తెలిసిందే కదా. నేను ఇలా అయితే పాత్ర పెట్టుకుని నూనె పెట్టేసుకుంటున్నా. వెళ్ళేదాకానేమో వెళ్ళాలి వెళ్ళాలి అని వెళ్తారు, వెళ్ళిన తర్వాత వచ్చేస్తామని గొడవ చేస్తారు. ఇగోండి ఇలా అయితే నువ్వుల్లో కొంచెం మజ్జిగ అయిపోయి పోసుకుని వాటిని తడుపుకుంటాను నేనైతే. ఇట్లా అరిసె అనేది కవర్ మీద, ఇది పాల కవరు మీద అరిసె చేసుకోవాలి. ఒక్కదాన్నే కదా, ఇన్ని పనులు ఒక ఐదారుగురు చేస్తే కానీ అవ్వని పని ఒక్కదాన్నే చేశాను అనమాట. ఫస్ట్ కొబ్బరి బూరెలు అలాంటివి ఒక్కదాన్నే వండాను కానీ ఇలా ఎప్పుడూ వండలేదు. ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నాకు కూడా. అందుకని మెమరీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో కొంత కొంతే షేర్ చేస్తున్నాను. మిగతా అంతా కొంత ఇది చేయడం, రికార్డ్ చేయడం అదంతా మర్చిపోయాను అనమాట. అందుకని ఇలా చేస్తున్నాను. మేమైతే అరిసెలు ఇలాగే చేసుకుంటామండి మ్యాక్సిమం. ఐదుగురు ఆరుగురు కలిసి చక్కగా చుట్టూ కూర్చుని అలా చేసుకుంటాం. మా బాబులు ఇద్దరు ఉంటారు. ఒక్కొక్కసారి మా విలేజ్లో వాళ్ళు రిలేటివ్స్ ఉంటారు, వాళ్ళని పిలుచుకుంటాను. ఎవరో లేరు, అందరూ ఒకే టైంలో వండుతారు అనుకుంటే మా ఇంట్లో మేము ఐదుగురం కలిసి వండేసుకుంటాం అనమాట. అట్లా మా అత్తగారు ఉంటుంది ఇక్కడే, తన అత్తగారిని పిలిచి అట్లా మా అమ్మ, మా పిన్ని, మా వదినలు ఎవరో ఒకరు ఇలాగ వచ్చేసి వండుతారు. ఈ ఇయర్ అనుకో పెట్టుకోకుండా ఇలా వండాల్సి వచ్చింది. ఎవరికి చెప్పడానికి కూడా టైం లేదనమాట. అప్పటికప్పుడు 2 రోజుల్లో అనుకుని బిజీ అంటే అమ్మకి బాగోలేదు కదా, దాంతో ఆవిడని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పేసి నేనే ఇలా ప్రిపరేషన్ అయితే చేసేసుకున్నాను.
ఆ పంపించే వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇదిగోండి మేము అయిపోయింది. ఇలా అయితే మేమైతే గడ్డి ఉంటుంది కదా, గడ్డి తెచ్చుకుని దాని మీద అయితే అరిసెల్ని ఆరబెట్టుకుంటాం. మాకు ఇలాగ ఈ విలేజెస్లో ఇలా ఉంటుందండి. అరిసెలు వండడం అయిపోయిన తర్వాత లాస్ట్లో మనం పట్టిన పాకాన్ని ఇలా అట్టులా పోస్తాం, దాన్ని పోలి మొక్క అంటాం. ఇదేనండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much. Bye bye.